ఈ రోజు బిగ్ బాస్ హౌస్లో మొత్తం నామినేషన్ కోసమే గొడవ జరుగుతూ కనిపించేసింది. ఇంకా నాబిల్ అయితే సోనియాకి గట్టిగా ఇచ్చి పడేశాడు. ఇంకా సోనియాని అంతలా టార్గెట్ చేసి మాట్లాడింది నాబిల్కే కనిపించింది. ఇంకా నాబిల్ చేయాల్సిన నామినేషన్ మొత్తం సోనియాపై రెచ్చిపోతూ చేసి, ఇంకా ప్రేరణ అలాగే కిరాక సీత దగ్గరికి వచ్చి నేను బాగానే మాట్లాడాను కదా, నా పాయింట్స్ నచ్చాయి కదా అంటూ అడుగుతూ ఉంటే, ఇప్పుడు కాదు మొత్తం టాస్క్ అంతా అయిపోయాక మాట్లాడుకుందాం దీని గురించి అంటూ ప్రేరణ చెబుతుంది. ఇంకా కిరాక సీత మాత్రం ఎదుటి వాళ్ళు నామినేషన్ కోసం నేనైతే మాట్లాడ అనుకోవడం లేదు అంటూ తేల్చి చెప్పేసింది సీత. అలాగే ఇంకా యష్మిని, పృథ్వీ, నిఖిల్ మధ్యన కూడా గొడవ జరుగుతూ కనిపిస్తూ ఉంటుంది. పృథ్వీ యష్మిని నామినేట్ చేస్తూ ఉండగా అలానే యష్మిని కూడా మధ్యలో నిఖిల్ని యాడ్ చేస్తుంది. ఇక్కడ నువ్వు చీప్స్గా ఉన్నప్పుడు నీ టీంకి నువ్వైతే ఏది మాత్రం చెప్పలేదు, అందుకే వాళ్ళు అంతలాగా ఫైర్ అవుతూ వాళ్ళు ఫాల్ గేమ్ ఆడుతూ కనిపించేశారు అంటూ అడుగుతూ మాట్లాడుతుంది యాస్మిని. ఇంకా మధ్యలో నిఖిల్ అయితే మీరు మీరు గొడవలు ఆడుకుని మధ్యలో నన్నెందుకులాగా అంటున్నారు అంటూ నిఖిల్ అయితే చాలా ఫైర్ అవుతూ వచ్చేసాడు. ఇంకా ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే ఈ విధంగా నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది.